పెంచడానికి, బూత్ కమిటీ యొక్క ప్రాముఖ్యతను చెప్పడానికి, బూత్ పనిని జిల్లా స్థాయిలో కోఆర్డినేషన్ చేసేటువంటి టీం ఎవరైతే 1+2 అనుకున్నామో వారికి సంబంధించినటువంటి రాష్ట్ర స్థాయి కార్యశాల ఈరోజు ఇక్కడ నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ కార్యశాలకు వచ్చేసినటువంటి అందరికీ కూడా స్వాగతం చెప్తూ ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర రథసారథి పెద్దలు శ్రీ రామచంద్రరావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి అతిథులుగా విచ్చేసినటువంటి పెద్దలు రాష్ట్ర ఇన్ఛార్జ్ అభయ్ పాటిల్ గారిని, అదేవిధంగా ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర సంస్థాగత ప్రధాన కార్యదర్శి పెద్దలు గౌరవనీయులు శ్రీ చంద్రశేఖర్ జీని వేదిక మీదకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడానికి విచ్చేసినటువంటి పెద్దలు రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు శ్రీ గౌతమ్ రావు గారిని, వీరేంద్ర గౌడ్ గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా ఈ యొక్క సమావేశంలో ఉన్నటువంటి రాష్ట్ర కార్యదర్శి మిత్రులు శ్రీ భరతప్రసాద్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. ఈ యొక్క సమావేశం ఇప్పుడు ప్రారంభమయ్యి మధ్యాహ్నం భోజనంతో ముగుస్తుంది. ఈ యొక్క సమావేశం చాలా ముఖ్యమైనది కాబట్టి ఆధారంగానే మన యొక్క బూత్ నిర్మాణం అనేది జరుగుతుంది. కాబట్టి మనము ఈ యొక్క కార్యశాలలో ఉన్నటువంటి 3 గంటలు కూడా సిన్సియర్ గా ఉండాలని, ఎవరు కూడా మధ్యన సమావేశానికి విఘాతం కలిగించే విధంగా వ్యవహరించకూడదని విన్నవించుకుంటున్నాము. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించే ముందు జ్యోతి ప్రజ్వలన చేయవలసిందిగా రాష్ట్ర
भारत माता की जय। भारत माता की।
భారత్ మాతా की, భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ, భారత్ మాతా की. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, రామచంద్రరావు గారి నాయకత్వం, రామచంద్రరావు గారి నాయకత్వం, భారతీయ జనతా పార్టీ.
भारत माता की, भारत माता की।
ఈ యొక్క సమావేశాన్ని ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా పెద్దలు రాష్ట్ర అధ్యక్షులు శ్రీ రామచంద్రరావు గారిని కోరుతున్నాను.
ముందుగా అందరికీ నమస్కారం. వేదికని అలంకరించినటువంటి మన రాష్ట్ర ఇన్ఛార్జ్ బెల్గాం ఎమ్మెల్యే శ్రీ అభయ్ పాటిల్ గారికి, మన రాష్ట్ర సంఘటన మంత్రి శ్రీ చంద్రశేఖర్ రెడ్డికి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు శ్రీ వీరేందర్ గౌడ్ గారు, గౌతమ్ రావు గారికి, రాష్ట్ర కార్యదర్శులు శ్రీ భరత్ కుమార్ గారికి, అదేవిధంగా శ్రీ రవికుమార్ గారికి, మీడియా మిత్రులకు అందరికీ కూడా నమస్కరిస్తూ ఈరోజు ఈ యొక్క వర్క్షాప్ బూత్ సంబంధించినటువంటి ఒక సంచలన, బూత్ నిర్మాణం అభియాన్, ఇది మన ఈ కార్యక్రమం పేరు. అంటే ఏ పార్టీ అయినా సరే పార్టీలో సభ్యత్వం, పార్టీలో ఒక సంస్థాగత నిర్మాణం, ఈ రెండు కూడా చాలా ఇంపార్టెంట్ అనే విషయాలు. మన భారతీయ జనతా పార్టీ అనేక రాష్ట్రాల్లో మనం అనేక సంవత్సరాలు గెలుస్తూ వస్తున్నాం. మనకు ఏదైతే యాంటీ ఇన్కంబెన్సీ ఉన్నటువంటి రాష్ట్రాల్లో కూడా మనం భారతీయ జనతా పార్టీ గెలవడం జరుగుతూ ఉంది. దానికి కారణం ఏంటంటే మనకు బూత్లో ఉన్నటువంటి ఒక కార్యకర్తలు. ఈరోజు ఉత్తరప్రదేశ్లో కానీ, గుజరాత్లో కానీ, మధ్యప్రదేశ్ కానీ, ఛత్తీస్గఢ్ కానీ, మొన్న జరిగిన బీహార్ ఎలక్షన్స్ కానీ ఈ యొక్క రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ విజయ సంచలనాన్ని ఎందుకు తీసుకుపోతుందో ముందుకంటే కేవలం మన ఒక సంఘటన ఏదుందో, మన కార్యకర్తల ఒక బలం ఏదుందో బూత్ నుంచి మనకు మొదలవుతుంది. అందుకే మనం చెప్తాం, జో బూత్ జీతేగా ఓ దేశ్ జీతేగా అని. మనం ఎంపీ గెలవాలన్నా ఎమ్మెల్యే గెలవాలన్నా వాళ్ళు బూత్లో ఒక కార్యక్రమం, ఒక సిస్టమ్ లేకపోతే మనం గెలవడం కష్టం. ఒక్కసారి బూత్ నిర్మాణం అయిన తర్వాత అప్పుడు మనం ఓడించడం కష్టం అవుతుంది. అది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఆ బూత్ నిర్మాణం మనం చేసుకోవాలి. ఆ బూత్ నిర్మాణం నేను అనేక సార్లు నేను ఎమ్మెల్యేగా పోటీ చేసిన, ఎంపీగా పోటీ చేస్తున్నాను. సరే, ఆ రోజులో మన పార్టీకి ఎంత బలం పెరిగింది కాదు. పార్టీ ఒక గాల్లో మనం గెలిచే అవకాశాలు కొన్ని ఉంటున్నాయి, గెలుస్తున్నాం. కానీ గెలిచిన తర్వాత పార్టీని మనం ప్రతిష్టంగా ఉంచాలంటే మనకు ఆ బూత్లో కార్యక్రమం చేయాలి. బూత్లో మనకు ఒక కమిటీ ఉండాలి. బూత్లో ఓటర్స్తో మన కార్యకర్తలకు వాళ్ళకు సంభావన పెట్టుకోవాలి. మనం ఈ రకమైన నిర్మాణం చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి బూత్ ఈరోజు మొత్తం కూడా రాజకీయాలు మనం మాట్లాడాలి, కేవలం సంస్థాగత నిర్మాణం కోసం మాట్లాడాలి. రాజకీయాలు మాట్లాడడానికి మనకు వేరే ఒక ఫోరం ఉన్నది, వేరే సంస్థ ఉండేవి, వేరే కార్యక్రమాలు ఉండేవి. కానీ ఈరోజు మీరు ఎందరూ ఇక్కడ వచ్చిన వాళ్ళు ఉన్నారో కేవలం మనం ఏ విధంగా మనం ఈ రకమైన నిర్మాణం చేయాల్సిన అవసరం ఉంది. దాంట్లో కొన్ని సెన్సిటివ్ కూడా మనకు మార్గదర్శనం చేస్తారు. దాని విషయంలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా ఉన్నది, మరి వీరేంద్ర గౌడ్ గారు దాంట్లో చెప్తారు మీకు. కానీ మనం ఫస్ట్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మనకు బూత్లో ఒక 1000 మంది ఉంటారు అనుకోండి. ఈ మధ్యకాలంలో బూత్ పెంచారు, 1000 కన్నా ఎక్కువ. ఈ 1000 మందిలో మన కార్యకర్తలు ఎంతమంది ఉన్నారు, మన ఫ్యామిలీస్ ఎంతమంది ఉన్నారు, ఆ 1000 మందిలో మన కార్యకర్తలు మనకు ఓటర్స్ పరిచయాలు ఉన్నాయా లేవా, వాళ్ళు ఎంత యాక్టివ్గా ఉన్నారు, ఏ బూత్లో మనకు లీడింగ్ వచ్చింది లాస్ట్ ఎలక్షన్స్, ఏ బూత్లో మనం థర్డ్ ప్లేస్ వచ్చినాం, ఏ బూత్ అసలు ఓటే రాలేదు, ఇవన్నీ కూడా మీరు ఐడెంటిఫై చేయాల్సిన అవసరం ఉన్నది. దాని మీద మనం రేపు రాబోయేటటువంటి ఒక ఎలక్షన్స్ తయారీ ఉంటుంది. మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్స్లో దాదాపు మనం అనేక బూత్లలో మనం లీడ్లో ఉన్నాం, చాలా బూత్లో సెకండ్ వచ్చినాం, చాలా బూత్లో మనం ఒక పర్ఫార్మెన్స్ లేదు అనే విషయాన్ని కూడా చూసుకున్నాం. దానికి గ్రేడింగ్ చేయాల్సిన అవసరం ఉంది మీకు. ఏబీసీ కానీ తెలంగాణ మీ యొక్క చెప్తారు, పెద్దలు చెప్తారు. ఉత్తరప్రదేశ్లో మొట్టమొదటిసారిగా పన్నా ప్రముఖ అనేటటువంటిగా కార్యక్రమం తీసుకున్నారు. గుజరాత్ కూడా అది చేశారు. ఒక బూత్లో కార్యకర్తకు ఒక పేజీలో బూత్లో ఒక ఓటర్ లిస్టులో ఒక 50 పేర్లు ఉన్నాయనుకోండి, ఆ 50 ఓటర్లకు ఒక వ్యక్తి ఉంటాడు, ఆ వ్యక్తి కార్యకర్త. అటువంటి కమిటీలు పన్నా ప్రముఖులు ఎంతమంది ఉన్నారు, ఇది కూడా నిర్మాణం చేయాల్సిన బాధ్యత మీది. నేను చెప్తున్నాను, ఇప్పుడు ఈ ఎలక్షన్స్ కోసం కాదు, పూర్తిగా రేపు రాబోయేటటువంటి municipal elections, GHMC elections, MLA elections, MP elections, వీటన్నిటిని కూడా ఈ నిర్మాణం అనేది మనకు ఫౌండేషన్. బూత్ అభియాన్ ఏదో ఇది foundation for the party for the future elections.
You all must remember, ఇది ఫ్యూచర్ ఎలక్షన్స్ కోసం ఇది ఒక పునాది, ఈ పునాది చేస్తాం మనం. కాబట్టి ప్రెసిడెంట్ ఈరోజు నేను ఉన్నప్పుడు కూడా పార్టీలో ఎవరైనా పెద్దోడు అంటే ఆ బూత్ అధ్యక్షుడు పెద్ద. Booth president is important pillar of the party, not the president of the party. Party president organization political వేరే ఉంటారు, కానీ స్ట్రక్చర్ని నిలబెట్టేది ఫౌండేషన్ అనేది booth structure, booth president. So foundation strong ఉండాలి మనం, అప్పుడే building will be strong. If foundation weak, the building will not stand for long. కాబట్టి ఫౌండేషన్ మనం క్రియేట్ చేయాలి, ఆ పునాది మనం తీసుకురావాలి, మనకు బలపరచాలి. దానికోసం ఈరోజు ఈ వర్క్షాప్ ఉంది. కాబట్టి చాలా మంది పెద్దలు మనకు అనేక విషయాలు చెప్తారు, ఆ విషయాన్ని కూడా మనం తీసుకోపోయి కింది దాకా పోవాలి మనం. దయచేసి గుర్తుపెట్టుకుని మనం రాజకీయాలు మాట్లాడడం కాదు, రాజకీయాల విషయంలో మాకు కాదు. ఇక్కడ కేవలం మన సంఘటన ఏ విధంగా మనం ముందుకు తీసుకోపోవాలి, ఏ విధంగా బూత్ కమిటీ తయారు చేయాలి, ఏ విధంగా మనం బూత్ అనేది మనకు ఫస్ట్ చూడాలి. మన మెంబర్షిప్ అయిన తర్వాత మన దగ్గర సిస్టమ్ ఉంది, బూత్ కమిటీ, బూత్ కమిటీ తర్వాత మనకు మండల కమిటీ, మండల కమిటీ జిల్లా కమిటీ, జిల్లా కమిటీ స్టేట్ కమిటీ, స్టేట్ అయిన నేషనల్. ఇంత ప్రక్రియ ప్రజాస్వామ్య ప్రక్రియలో మన ఒక ఎన్నికలు జరుగుతాయి. మనకి ఎక్కడ స్టార్ట్ అయితే బూత్ నుంచి స్టార్ట్ అయింది. Membership is on booth basis. So booth is a very important for Bharatiya Janata Party organization. కాబట్టి ఆర్గనైజేషనల్ చేంజెస్లో, ఆర్గనైజేషనల్ స్ట్రక్చర్లో ఈరోజు మనం ఈ బూత్ ఒక అభియాన్ వర్క్షాప్ పెట్టాం. మనం ఈ బూత్ నిర్మాణ అభియాన్ అంటే బూత్ కన్స్ట్రక్షన్ అభియాన్. ఆ బూత్ కన్స్ట్రక్షన్ బూత్ సంరక్షణ, దాని రజిస్టర్ బూత్ని మనం. కాబట్టి ఈరోజు అందరూ కూడా జిల్లా వివిధ జిల్లా నుంచి వచ్చారు. I think ముగ్గురు ముగ్గురు పిలిచినట్టుంది, జిల్లా నుంచి ముగ్గురు వచ్చారు. ఈ ముగ్గురు మళ్ళీ రేపు జిల్లాలో ఇదే టైంలో వర్క్షాప్ పెట్టాలి. ముగ్గురు ముగ్గురిని మండలంలో తీసుకొని ఆ మండలంలో మళ్ళీ వాళ్ళు మూడు మూడు బూత్లను తీసుకొని రావాలి. ఈ ప్రక్రియ నడుస్తూనే ఉంటుంది. చివరికి ఒక మాట చెప్తాను, ఈ రోజు కూర్చున్నటువంటి ఒక సభ వర్క్షాప్ అవుతుందో ఇది ఈ రోజుతోనే మీ యొక్క బాధ్యత అయిపోతుంది. మీ బాధ్యత ఇది నడుస్తున్న continuous responsibility in all the elections. కాబట్టి మీ యొక్క బాధ్యత పార్టీకి చాలా ఎక్కువ. బూత్ని నిర్మాణం చేయడం అనేది మీ అందరి యొక్క బాధ్యత. దానికోసం ఈ వర్క్షాప్లో పెద్దలు అనేక విషయాలు చెప్తారు, దయచేసి రాసుకోండి. మీరు అన్నీ కూడా వారు చెప్పే పాయింట్లు రాసుకోండి. Please write down the instructions given by our leaders and try to percolate our system of organization at the ground level. నాకు పూర్తి నమ్మకం. మనం ఎమ్మెల్యే ఎన్నిక గెలిచినాం, తర్వాత ఎంపీ ఎన్నిక గెలిచినాం. ఎంపీ గెలవడం కూడా మనం మనందరి ఒప్పుకోవాల్సిన విషయం, మోదీ గారు గారి గెలిచాం.
మోదీ గారి గాలి చేసాం మనం. రేపు మోదీ గారి గాలితో పాటు మన ఆర్గనైజేషన్ స్ట్రెంత్ కూడా ఉంటే తెలంగాణలో 8 కాదు మనం 16 16 గెలుస్తున్నాం కదా నాకు నమ్మకం. ఆ అట్మాస్ఫియర్, మోదీజీ's atmosphere and our booth Nirman, both will definitely make us to win the Telangana. అది మనం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఈరోజు దాని మీద సీరియస్గా ఉండాలి. ఇది is very serious workshop. ఇంతకుముందు రవి కొన్ని ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. ఈ serious workshop and serious our మన we have a serious future for us. We have very serious work to do in future. మీ అందరూ కూడా ఈ యొక్క వర్క్షాప్లో పాల్గొన్నందుకు మీకు ధన్యవాదాలు తెలుస్తూ మరి ఈ యొక్క వర్క్షాప్ కంటిన్యూ చేయండి. కింద వేరే కార్యక్రమాలు కూడా ఉన్నాయి కాబట్టి మరి మధ్యాహ్నం 3 గంటలకు మాకు ఆఫీస్ ఉంది, అక్కడ కూడా ఈ విషయాలు చెప్తాము. మీరు దయచేసి ఈ యొక్క వర్క్షాప్లో ఇచ్చినటువంటి ఒక మన సూచనని కూడా.